హలో అండి, welcome back to our channel Chennu's family. So Chennu's ఫ్యామిలీలో ఈరోజు రెసిపీ వచ్చేసి ఎండు రొయ్యలు ఇగురండి. సో ఇక్కడ నేను ఎండు రొయ్యల్ని ఇలా నీళ్ళల్లో వేసి ఒక 4-5 టైమ్స్ బాగా వాష్ చేసుకున్నామండి. సో ఇలా నీళ్ళల్లో ఉంచితే ఇసుక ఏమన్నా ఉంటే కిందకి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ నేను 5 టైమ్స్ వాష్ చేశాను కాబట్టి అంత ఇసుక ఏమి ఉండదు. సో ఇక్కడ ఒక గరిటె వరకు ఆయిల్ పోసుకున్నామండి. ఇప్పుడు ఎండు రొయ్యల్ని శుభ్రంగా నీళ్ళు బాగా వచ్చేలా గట్టిగా ప్రెస్ చేసేసి సో వీటిని ఫ్రై చేసుకోవాలి. సో ఇవి చాలా చిన్న రొయ్యలు అండి, టేస్ట్ బాగుంటాయి. సో వీటిని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఎండు రొయ్యలు ఇలా లో ఫ్లేమ్లో వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మీడియం సైజు ఆనియన్ ముక్కలండి, చిన్నవి 2 తీసుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. తిని కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు అనేవి యాడ్ చేసుకోండి. నేను పిల్లల కోసమని కొంచెం తగ్గించి వేస్తున్నాను. సో ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. మనకి ఉల్లిపాయలు అనేవి సాఫ్ట్ అయితే పసుపు కారం వేసి వాటర్ యాడ్ చేసుకుందాం. సో మనకి ఆనియన్స్ వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుంటున్నాము. అలాగే 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుందామండి, సరిపోతాయి అవి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుందాం.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, వెరీ టేస్టీ ఎండు రొయ్యల ఇగురు రెడీ అయిపోయిందండి. సో మనకి ఇది ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe Chennu's family. So stove off చేసేస్తున్నాం అండి. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా భోజనం చేసేస్తాము. So thanks for watching.